హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు సొరకాయ చిక్కుడుకాయ కూర ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా గ్యాస్పై ఒక బాణీ పెట్టుకొని నూనె వేసి అది వేడవ్వనివ్వాలండి. అది వేడయ్యాక కొన్ని పోపు దినుసులు అవి బాగా చిట్టపటలాడనివ్వాలి. అప్పుడే ఆవాల్లోని ఫ్లేవర్ నూనెలో దిగి రుచిగా ఉంటుంది. తర్వాత ఆనియన్స్ వేసి కొద్దిగా వేంపాలి. అవి ఎర్రగా అవ్వాలండి ఆనియన్స్. ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. ఈ సీజన్లో మనకు చిక్కుడుకాయలు, సొరకాయలు బాగా దొరుకుతాయి కదండి. ఇది వండుకొని చపాతీలలో కానీ అన్నంలో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఆనియన్స్ వేగాక అందులో చిక్కుడుకాయలు వేసుకోవాలి. చిక్కుడుకాయలు వేసి వాటిని బాగా కలపాలి. కలిపి గ్యాస్ సిమ్ చేసుకొని మూత పెట్టి కాస్త మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో మూత తీస్తూ చూస్తూ ఉండాలి మగ్గాయో లేవో. అవి మగ్గాక అందులో కొద్దిగా పసుపు యాడ్ చేయాలండి. పసుపు వేసి బాగా పసుపు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పసుపు మంచిగా కలిసాక అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసేయాలి. సొరకాయలు సన్నగా తరుగుకోవాలండి, అప్పుడే మంచిగా మగ్గుతాయి. మొత్తం చిక్కుడుకాయలు, సొరకాయలు, ఆనియన్స్, పసుపు మొత్తం కలిసేలాగా నెమ్మదిగా మొత్తం కలుపుకోవాలి. అన్నీ కలిసేలాగా కలుపుకొని మూత పెట్టాలి. కాస్త మగ్గనివ్వాలి వాటిని. మధ్య మధ్యలో మూత తీస్తూ అవి అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలి. అవి కాస్త మగ్గాక సరిపడంత ఉప్పు వేసి ఆ ఉప్పు మొత్తం కలిసేలాగా మొత్తం కలపాలి. ఉప్పు బాగా కలవాలండి, అన్ని ముక్కలకి బాగా కలుపుకోవాలి. తరువాత వాటిలో కొన్ని మనం టమాటా ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా కలిపి వాటిని మూత పెట్టి కాస్త మగ్గనివ్వాలి. ఈ కూర ఇంకా రుచిగా రావడం కోసం మనం కారానికి బదులుగా మిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ మిశ్రమాన్ని ఈ కూరలో వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా ఈ కారం కూడా మొత్తం అన్ని ముక్కలకు కలవాలి కదండి, అందుకోసమే బాగా కలపాలి. కలిపి దాని మీద మూత పెట్టి కాస్త మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి.
చూసారా ఎన్ని వాటర్ వచ్చాయో? ఇవి సొరకాయ నుంచి వస్తాయండి. మనం ఒక చుక్క కూడా వాటర్ యాడ్ చేయకుండానే చిక్కుడుకాయలు, సొరకాయలు అన్నీ మెత్తగా ఉడికిపోతాయి. చివరిగా కొత్తిమీర కూడా వేసి కలుపుకోవాలి. అంతేనండి, ఇంకా ఎంతో రుచిగా ఉండే సొరకాయ చిక్కుడుకాయ కూర రెడీ. ఇది మనం అన్నంలో తింటే ఎంతో రుచిగా ఉంటుంది, చపాతీల్లో కూడా అంతే రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you.